అక్కడ నీవు బాప్తిసము ద్వారా నీ పాత బతుకును వదిలిపెట్టుకుని క్రీస్తులో నువ్వు ఒక నూతన సృష్టిగా జన్మించాలి. కొట్టు చప్పట్లు బిగ్గరగా యేసయ్యకి. పాత వ్యక్తి చచ్చిపోవాలి, పాత స్వభావాలు చనిపోవాలి, నూతనమైన వ్యక్తి క్రీస్తులో పుట్టాలి. కాగా ఎవడైనను యేసు క్రీస్తునందు ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తము నూతనమాయను. బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభు నామని మహిమపరుదాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి ఘనత కలుగునుగాక. పరిశుద్ధ స్థలంలో కూర్చున్నావే, బాప్తిసము తీసుకున్నావే, నీలో నూతన తత్వం ఏమైనా వచ్చిందా? నీ మాట తీరు ఏమైనా మారిందా? నీ ప్రవర్తన విధానం ఏమైనా మారిందా? నీ క్రియలు, నీ క్రియ ఫలాలు ఏమైనా మారాయా? బాప్తిసము తీసుకోక ముందు నీ బతుకు, నీ బుద్ధి అదే. బాప్తిసము తీసుకున్న తర్వాత నీ బతుకు, నీ బుద్ధి అదే. ఏం తేడా వచ్చింది? ఎలా నువ్వు యేసు క్రీస్తులో నూతన సృష్టిగా కాగలవో? ఎలా అవుతావు? ఊరికే వాక్యాన్ని చదువుకుంటావు, నువ్వు సాటిస్ఫై కోరుకో. అరే వాక్యం ఏం చెప్తుందండి? బాప్తీసము తీసుకోక ముందు నీ బతుకు చూసుకో, బాప్తీసము తీసుకున్న తర్వాత నీ యొక్క విధానం చూసుకో. నీ భర్త చెప్పగలుగుతుందా? భార్య చెప్పగలుగుతున్నాడా? భర్త, నా భర్త బాప్తీసము తీసుకున్నాడు, గత పాత భర్త చచ్చిపోయాడు, కొత్త భర్త నేను చూస్తున్నానన్నా. కొడు చప్పలు గట్టిగా యేసయ్యకి. భర్తలు చెప్పాలి, అన్నా పాత భార్య కాదన్నా, బాప్తీసము తీసుకున్న తర్వాత ఈమెలో కొత్త మార్పులు చూస్తున్నానన్నయ్యా. అప్పుడు తిడితే మళ్ళీ ఎదురు మాటలు తిట్టేది, కొడితే ఎదురు దెబ్బలు మళ్ళీ కొట్టేదన్నా. కానీ ఇప్పుడు ఏమంటున్నా పడిపోతుంది. ఏంటి మార్పు? ఏం మార్పు వచ్చే నీలో? బాప్తిసము తీసుకున్న తర్వాత ఏ మార్పు చెందావు? ఏ మార్పు చెందావని నీకు పరలోక రాజ్యం ఇవ్వాలి దేవుడు. ఏం మార్చుకున్నావని, ఏ పాత రోత బతుకు నీ నుంచి వదిలిపెట్టి వెళ్ళిపోయిందని ప్రభు నిన్ను పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్ళాలి. ఏమి దహించబడ్డాయి ఎక్కడ? ఏమి కాల్చబడ్డాయి ఎక్కడ? ఏమి శుద్ధీకరణ జరిగాయి? ఏమి కడగబడ్డాయి గంగాళములో? నువ్వు నూతన సృష్టిగా ఏ విధంగా తయారు కాగలిగావు? నిన్ను నీవు పరీక్షించుకో. ఇది వాక్యం అనే అర్థం ఎదుటికొస్తున్నావు. నీ బతుకేంటో ఒక్కసారి చూసుకో. నీలో నూతన మార్పులు రాకపోతే, నూతన సృష్టిగా నువ్వు తయారు చేయబడకపోతే, సంవత్సరాలు గతిస్తున్నా, సంవత్సరాలు జరుగుతున్నా, బాప్తీసము తీసుకున్నా, నీలో ఇంకా నూతన తత్వము, నూతన క్రియలు రాకపోతే, నీ మనస్సు మారకపోతే, నీ పాపపు చేష్టలు వదిలిపెట్టుకోకపోతే, నీ అల్లరి చిల్లరి బ్రతుకు మానుకోకపోతే, నీ చెడు వ్యసనాలు వదిలిపెట్టుకోకపోతే ఎలా నువ్వు నూతన సృష్టివి కాగలవు? ఏమి వదిలిపెట్టావు యేసయ్య కొరకు? బాప్తిసము తీసుకుని ఆ జల సమాధిలో ఏమి పాతి పెట్టబడవు? ఏమి సమాధి చేయబడ్డాయి? మందిరంలో ఉన్నంతసేపు ఒక రకంగా ఉంటావు, ఇంటికి వెళ్ళిపోతే నీ నిజ స్వరూపం బయటికి వస్తుంది. ఇదేనా నూతన తత్వం అంటే? నూతన పరిపక్వత అంటే ఇదేనా? యేసుక్రీస్తులో నూతన జన్మ అంటే ఇదేనా? కొంతమంది స్టేటస్లు పెడతారు, ఏంటి? గతకాలమంతా నీ నీడలోన అని మొట్టమొదటిగా వస్తుంది. అబ్బా, ఈమె భక్తి ఎప్పుడు దిగిందిరా, వీడు భక్తులకు ఎప్పుడు దిగారా అని చూస్తా. ఆ పక్కన రెండో స్టేటస్లో అమ్మో, ఏమి నూతన తత్వం నీలోకి వచ్చాయి. లోకాన్ని వదిలిపెట్టుకోలేకపోతున్నావు కదూ. దేవుని కంటే లోకముని, లోకములో ఉన్న వాటిని ఎక్కువగా ప్రేమిస్తున్నావు కదూ. జాగ్రత్త, మంచిది కాదు. నీ మేలు కోరి నా దేవుడు ఈ 10వ నెల నీకు దానంగా ఇచ్చాడు. నిర్ణయం తీసుకు నువ్వే. ఒక్కసారి నీ బ్రతుకును నిన్ను పరీక్షించుకో. నేను పొయ్యేలోపు యేసుక్రీస్తులో నూతన జన్మ నాకు రాకపోతే, నూతనంగా పుట్టిన శిశువుగా నేను తయారు కాకపోతే, క్రీస్తు పోలికలోనికి, క్రీస్తు స్వారూప్యములోనికి నేను మార్చకబడకపోతే, రూపాంతరము చెందకబడకపోతే ఏ విధంగా నేను తండ్రితో ఉంటానో, తండ్రి నాతో ఉంటాడు? మందిరానికి వెళ్తున్న నీవు పరీక్షించుకోవలసిన విషయాలు. నా ప్రియ దైవజనాంగమా, ఈ స్వపరీక్ష లేనిది నువ్వు మందిరానికి వచ్చిపోతున్నావా? బలిపీఠపు అనుభవం లేనిది, గంగాలపు అనుభవం లేనిది నువ్వు మందిరానికి వచ్చిపోతున్నావా? నీ వల్ల వ్యర్థమే.